హాయ్, హలో, నమస్తే. ఈరోజు వీడియోలో నేను ఒక టాపిక్ మాట్లాడదాం అనుకుంటున్నాను. అదేంటంటే ఈరోజు ఒక ఇన్సిడెంట్ విన్నప్పుడు చాలా అంటే చాలా బాధగా అనిపించింది. అసలు ఒక చిన్న ఏజ్లో ఉండి ఇద్దరు పిల్లలు, ఒక భార్య, తన తల్లిదండ్రులతో సంతోషంగా ఉన్న ఒక వ్యక్తి, ఒక అబ్బాయి సూసైడ్ అటెంప్ట్ చేసి చనిపోయాడు అని తెలిసి, అది కూడా తను కావాలని చేసుకోలేదు, భయపెడదామని చేసుకుంటే అది నిజంగానే జరిగి ఆ వ్యక్తి చనిపోయాడని తెలిసినప్పుడు చాలా బాధ కలిగింది. ఎందుకంటే మనం ఆ పని చేసే ముందు, అలాంటి ఆలోచనలు వచ్చే ముందు ఒక్కసారి మనల్ని ప్రేమించే వారిని కానీ, మనం ఇష్టపడే వారిని కానీ తలుచుకొని వారితో మన బాధను షేర్ చేసుకోవడం కానీ, వాళ్ళని గుర్తు చేసుకోవడం, మనం పిల్లల్ని గుర్తు చేసుకోవడం, మన తల్లిదండ్రులను గుర్తు చేసుకుంటే ఆ థాట్స్ నుంచి మనం బయటకు రావచ్చేమో అని నా ఒపీనియన్. ఒకవేళ ఎవరినో భయపెడదాము, ఒక చిన్న మాటకే మనము అలా తీసుకొని సీరియస్గా అలా చేయడం వల్ల మన వెనకున్న తల్లిదండ్రులు ఎంతో కష్టపడి పెంచుతారు. వాళ్ళు ఎంతో తిని తినక అన్నీ కూడబెట్టి మిమ్మల్ని అంత పెద్దవారిని చేసి అన్నీ సంపాదించి పెట్టి చక్కగా ఒక స్థాయిలో నిలబెట్టిన తర్వాత ఇలాంటి పని చేస్తే వాళ్ళు ఎంత బాధపడతారు. మిమ్మల్ని నమ్మి వచ్చిన ఒక అమ్మాయి తన పరిస్థితి ఏంటి? అందరినీ వదులుకొని మనమే సర్వం అనుకొని వచ్చిన ఆ అమ్మాయి పరిస్థితి ఏంటి? అలాగే తన పిల్లల పరిస్థితి ఏంటి? చిన్న చిన్న బిడ్డలు, వారు తండ్రి ఏడి అని అడిగితే ఆ తల్లి ఏమని సమాధానం చెప్పాలి? ఎక్కడికి వెళ్ళాడని చెప్పాలి? ఆ బిడ్డల పరిస్థితి ఏంటి? రేపొద్దున మీ తండ్రి ఏరి అని అంటే వాళ్ళు ఎంత బాధపడతారు? తండ్రి ప్రేమ దొరక్క. ఇవన్నీ ఒక్కసారి ఆలోచించుకుంటే అలాంటి పని చేయరేమో అని నా ఆలోచన. దయచేసి అలాంటి థాట్స్ ఎవరికైనా వచ్చినప్పుడు అక్కడి నుంచి పక్కకు వచ్చి మీ తల్లితో కానీ తండ్రితో కానీ లేదంటే మిమ్మల్ని ఇష్టపడే వారితో షేర్ చేసుకుంటే వాటి నుంచి మీరు బయటపడగలవచ్చు అని నా ఆలోచన. దయచేసి ఇలాంటి పనులు చేసే ముందు ఒక్కసారి మీ వెనుకున్న వారి గురించి ఆలోచించండి. ఎందుకంటే మీరు చనిపోయిన తర్వాత ఆ తల్లిదండ్రులు పడే బాధ, వారు చనిపోయేంత వరకు వారు ఎంతగా కుమిలిపోతారు, ఆ బిడ్డలు భార్య ఎంతగా నలిగిపోతారో, ఇవన్నీ ఆలోచిస్తే మనం అలాంటి పని చెయ్యం కదా. ఒక్కసారి అలాంటి థాట్స్ వచ్చినప్పుడు ఒక పాజిటివ్ థింకింగ్ ఒక పాజిటివ్గా మనల్ని చెప్పేవారి దగ్గరికి వెళ్ళి మన బాధ షేర్ చేసుకుంటే అలాంటి వాటి నుంచి మనం బయటపడవచ్చు కదా. ఎందుకు ఇలాంటి పనులు చేయడం? దయచేసి ఒక్కసారి మీరు ఇలాంటి ఆలోచనలు వచ్చినప్పుడు ఒక్కసారి ఆలోచించండి. ఒక్కసారి ఇలా చేస్తే ఏంటి ఫలితం ఏంటి అన్నది ఒక్కసారి ఆలోచించుకుంటే వాటి నుంచి బయటికి రావచ్చని నా ఒపీనియన్. అంతేనండి ఈ వీడియో. దయచేసి మీ చుట్టుపక్కల ఇలాంటి వారు ఎవరైనా నెగిటివ్ థింకింగ్తో, నెగిటివ్ థాట్స్తో బాధపడుతూ ఉంటే వాళ్ళని వాటి నుంచి బయటకు వచ్చేటట్టు మనం మోటివేట్ చేయాలి. అంతేగాని మనం అలా వాళ్ళని వదిలేయడం కరెక్ట్ కాదు. ఒకవేళ కోపం ఉండొచ్చు, కానీ కోపాన్ని మరీ ఇంత చివరికి ప్రాణాలు తీసుకునేంత దారుణంగా మాత్రం కోపం తెచ్చుకోకూడదని నా ఒపీనియన్. ప్రతి ఒక్కరికి కోపం వస్తుంది, కానీ ఒక 10 నిమిషాలు దాన్ని మనం అదిమి పెట్టుకొని, లేదు ఏదో చిన్న మాట అన్నారులే పట్టించుకోకూడదని మనం దాన్ని వదిలేస్తే ఎంతో మనం మన జీవితంలో ముందుకు వెళ్ళగలం. లేదంటే ఇలాంటి పరిస్థితులు చాలా బాధ కలిగిస్తాయి. దయచేసి ఇలాంటి పనులు మాత్రం ఎవరూ చేయొద్దు. అదే ఈ వీడియో. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే please do like, share and subscribe. ఇంకా ఇలాంటి మంచి ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you for watching.